హలో నమస్తే అండి, గుడ్ ఈవినింగ్. రామ్డన్ ఫన్ హాయ్ అండి. పివి శోభలత గారు హాయ్ హాయ్. హుసేన్ బీ ఖాన్ గారు వాయిస్ రావట్లేదండి, పెట్టావా? వస్తుంది చూడండి ఇప్పుడు వాయిస్ వస్తుందండి. పివి శోభలత గారు వస్తుంది చూడండి, ఇప్పుడు పెట్టండి. పద్మజ గారు హాయ్ అండి, ఇప్పుడు వస్తుంది కదా. Welcome to Chandra shopping mall sarees collection live అండి, vinukonda branch నుంచి. ప్రతిరోజు కూడా 8కి లైవ్ ఉంటుంది. లైవ్ ఎవరు కూడా మిస్ అవ్వద్దు. అన్ని రకాల మోడల్స్ చూపిస్తాను. లతారెడ్డి గారు హాయ్ అండి, చాలా రోజులు కనిపిస్తున్నారు మళ్ళీ మీరు. పివి శోభలత గారు hi, okay ma'am, thank you అండి. ఫన్ విత్ ప్రియూష హాయ్ అండి, హాయ్ హాయ్. రజనీ గారు హాయ్ అండి.
రజనీ ఇమ్మినేని గారు hi, welcome to Chandra shopping mall sarees collection and live అండి. స్పీడ్గా వచ్చేసేయాలి, చాలా మోడల్స్ ఉన్నాయి. శాంతి కే హాయ్ అండి. జగదీష్ గారు హాయ్ అండి. అడప లతారెడ్డి గారు 8 లైక్ నెంబర్. ఓకే అండి, ఇవాళ నేను చూపించే శారీస్ మీనా కాటన్ అండి. 2 జాయింట్స్ కానీ ఒక జాయింట్ కానీ వస్తుందండి. మీనా కాటన్ ఒకటిరా ఉప్పాడ వెయిట్లెస్ పట్టు శారీస్ అండి. మల్ కాటన్ శారీస్ అండి. మీనా కాటన్లోనే mul cotton sarees.
అది కాదు, పట్టు శారీ.
Space silk sarees అండి. హుసేన్ బీ ఖాన్ గారు హాయ్ అండి. ఏం శారీస్?
మెటీరియల్స్ అను నిన్న పిల్లో కవర్స్ అడిగారు మేడం, అవి కూడా తెప్పించాను. పిల్లో కవర్స్ 2 సైజెస్ అడిగారు.
పట్టు గద్వాలండి, సెమీ పట్టు గద్వాల్. ఏమడిగారు? పిల్లో కవర్స్.
పిల్లో కవర్స్ 2 సైజులు ఉన్నాయన్నారు, చిన్న సైజు పెద్ద సైజు, దాంట్లో ఇంక సైజెస్ నేమ్స్ ఏమన్నారు.
ఓకే, మెటీరియల్స్ అండి. సోఫా కవర్స్ అడిగింది కాదు, sofa covers.
మరి లక్ష్మణ్ అడిగారు. ఇది పైన ఇచ్చి కవర్స్
Okay, thank you for your support Noorjahan గారు. ఓకే, హుసేన్ బీ ఖాన్ గారు thank you అండి. మా స్టాఫ్ బాగా చూపించారా, thank you very much అండి. మొన్న మాల్కి వెళ్ళారు, అక్కడ నూర్జహాన్ అమ్మాయిని అప్పచెప్పాను, ఆ అమ్మాయి బాగా చూపించిందంట, అది చూపించింది. Noorjahan first floor. Okay, thank you అండి హుసేన్ బీ ఖాన్ గారు, thank you very much. First ఏం చూపించమంటారు? మీనా కాటన్లోనే జాయింట్ శారీస్ అండి. ఇవే మెటీరియలా?
రైటా లెఫ్టా చెప్పండి. ఇవి వచ్చేసరికి కలంకారీ మెటీరియల్స్ అండి. ఇవి మీనా కాటన్ మొక్కల చీర అనమాట. రైటా లెఫ్టా? ఇదే కదా. ఇవి వచ్చేసరికి ప్యూర్ కలంకారీ మెటీరియల్స్ అండి, కాటన్ మెటీరియల్స్. ఇవి కూడా ఆఫర్లో ఉన్నాయన్నమాట.
1200కి 2.
అవునా?
వీడియో ఆడియో వేరు వేరు వస్తుంది.
స్క్రీన్ మీద డబల్ క్లిక్ ఇవ్వండి, లైక్ బటన్ వస్తుంది. ప్లీజ్ అండి. వాయిస్ సరిగా లేదంట. అమ్ము బల్బ్ ఇదేనా ఇక్కడ? అమ్ము లైట్ ఇదేనమ్మా?
అదే సరే, మారుస్తా.
ప్యూర్ కలంకారీ కాటన్ అండి, పై టాప్.
సరే,
ఏంటిది? ఏం
వాయిస్ వీడియోకి సింక్ అవ్వట్లేదు. ఆడియో వీడియో సింక్ అవ్వట్లేదు.
మరి ఏం చేయాలి?
మళ్ళీ ఫస్ట్ నుంచి.
అమ్మో వచ్చారమ్ము.
ఏం?
సరే.